జూబ్లీహిల్స్లో ఇప్పుడు ఎవరైతే నవీన్ యాదవ్ గెలుస్తున్నాడో అత్యధిక మెజార్టీతో గెలుస్తాడు. తర్వాత ఒక శాసనసభ్యుడు మాకు యాడ్ అవుతాడు. అర్థమైందా? ఈ సబిత ఇంద్రారెడ్డి మా పార్టీలోకి వస్తుంది, ఇంకా కొంతమంది వస్తారు, పరిపాలన పుంజుకుంటుంది. మేము ప్రజలకే మేలు చేస్తుంటాం, మేము దాచుకునే దోసుకునేటోళ్ళం కాదు. ఎందుకంటే మాది విస్తారమైన పార్టీ, నూట ఇరవై సంవత్సరాల పార్టీ మాది. మేమేదో ఇవాళ కొత్తగా వచ్చి ఇది లోకల్ పార్టీలు కావు, ఇవి నేషనల్ పార్టీ. ఆ నేషనల్ పార్టీకి విలువ ఇస్తారు జనాలు. ఎందుకంటే ఇందిరమ్మ ఇళ్ళు ఆ రోజు నుంచి ఇందిరమ్మ ఇళ్ళు ఉన్నాయి, పోయి చూసుకో. ఇందిరమ్మ ఇళ్ళను ఓట్లు మేము అడుగుతాం, డబుల్ బెడ్రూమ్ ఓట్లు నువ్వు అడుగు. నీ కెపాసిటీ ఉంటే నేను ఇన్ని డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిన, జూబ్లీహిల్స్ నియోజకవర్గం నీ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిన, నువ్వు ధైర్యంగా వచ్చి గల్లా ఇప్పి అడుగు, తప్పే ఉంది. మేము ఇచ్చినాం ఇందిరమ్మ ఇళ్ళు. ఇవాళ ఇందిరమ్మ ఇళ్ళు రాజీవ్ గృహకల్పన ఎంతమంది నివాసం ఉంటుంటారో ఆ సర్వే చేసుకొని ఒక డేట్ ఆఫ్ బర్త్ మాకు, మేమెంత ఇచ్చినావు నువ్వెంత తెలిసిపోతుంది. ఇవాళ ఎక్కడక్కడ దోసుకున్నావు, ఎక్కడ కోకపేట ఎన్ని రూపాయలు, ఎక్కడిదక్కడ రకరకాల అవంచనాలు చేసినావు. ఇంకా దాని గురించి ఇంకా మేము ఏం చెప్పాలో తెలియదు. నీవన్నా మార్చుకో, పెద్ద అయినావు కదా, అనుభవస్తుడు కదా, తెలంగాణ పోరాటం చేసినావు కదా, తెలంగాణ వచ్చింది కదా, నీ ఒక్కడవే చేసే కాదు, పద్నాలుగు వందల మంది స్టూడెంట్స్ వచ్చిండ్రు. నిన్నగాక మన ఆర్టీసీలో నాన్నకు ఇబ్బంది పెడితే ముప్పై ఏడు మంది చచ్చిపోయిరు కండ్ల ముందర. ఆర్టీసీ వాళ్ళు ఎవంతో సైకిల్ లేనాడు ఊర్ల నుండి తీసుకొచ్చి హైదరాబాద్లో దింపింది ఆర్టీసీ. సైకిల్ గతి లేనాడు నాయాసంటానికి. ఇవాళ ఆర్టీసీ విన పడుతుంది, ముప్పై ఏడు మంది నిలువునా చచ్చిరి. తెలంగాణ రానిక పద్నాలుగు వందల మంది స్టూడెంట్స్ చచ్చిరి. మన దాంట్లో ఎవరన్నా మన ఇంట్లో ఎవరన్నా చచ్చిరా?